Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో ఎప్పుడు చేసేలా కాకుండా ఈ అరిసెల రెసిపీని కొత్తగా ఇలా ట్రై చేయండి. ఎందుకంటే ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా పాకంని చేతితో పట్టి చేయండి. అరిసెలు కూడా చాలా పొంగుతూ చాలా మెత్తగా వస్తాయి. ఎక్కువ రోజులు కూడా దీనిని స్టోర్ చేసుకోవచ్చు, పాడయ్యే ఛాన్స్ అయితే ఉండదు ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే నేను ఈ అరిసెలని ఈసారి సమ్మక్క సారలమ్మ దగ్గర వెళ్ళినప్పుడు బంగారంని ఎక్కించాను. సో ఆ బంగారంతో ఈ అరిసెలని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను అరిసెల కోసం 3 కేజీల బియ్యాన్ని అయితే ఒక రోజంతా అంటే ఒక 24 గంటల పాటు నానబెట్టుకున్నాను. ముందు రోజే నానబెట్టుకుని నెక్స్ట్ డే 3కి ఈవినింగ్ 3కి అలా నేను బియ్యంని మొత్తం 3 సార్లు కడిగేసి ఆ తర్వాత నానబెట్టుకున్నాను. ఇందులో మనకి రేషన్ బియ్యంలో రాళ్ళు అవి ఉంటాయి కదా, సో తీసేసి ఒక చున్నీలో ఇలా మొత్తం ఒక ఫ్యాన్ గాలికి కానీ బయట గాలికి కానీ ఒక 10 నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. ఇందులోన మనకి నీళ్ళ తడి అనేది కొంచెం ఆరేదాకా అనమాట. సో ఇక్కడ మీరు బియ్యాన్ని ఎక్కువసేపు అన్నా నానబెట్టుకోవచ్చు, కాకపోతే ఇందులో ఉన్న నీళ్ళని మారుస్తూ ఉండాలి. వాసన వస్తుంటుంది కదా, ఆ నీళ్ళని మారుస్తూ ఉంటే మనకి వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇక్కడైతే నేను ఒకటే రోజు ఈ బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాను. ఇక్కడ 10 నిమిషాల తర్వాత ఇలా మనం చేతితో పట్టుకోగానే ఇందులో ఉన్న తడి కొంచెం తగ్గుతుంది. మనకి ఎక్కువ తడి లేకుండా కొంచెం ఇలా లైట్గా తడి అనేది ఉంటుంది చేయి మీద. సో ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే దీనిని మిక్సీలోకి వేసుకొని కొంచెం కొంచెం పిండిని అయితే గ్రైండ్ చేసుకుంటున్నాం. ఇది 3 కిలోల బియ్యం కాబట్టి ఇంట్లోనే గ్రైండ్ చేసుకొని ఇలా జల్లెడలో వేసి ఒక గిన్నెలో అయితే దీనిని జల్లించుకుంటున్నాను మెత్తని పిండిని. మిగిలిన ఈ రవ్వ ఉంటుంది కదా, ఈ రవ్వని మళ్ళీ బియ్యంలో వేసి మళ్ళీ మిక్సీలోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవడమే. కావాలంటే మీరు ఈ బియ్యాన్ని అంతా మిల్లులో వేసుకొని ఒకేసారి పిండి అయినా పట్టించుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఈ 3 కిలోల పిండి చేయడానికి మిక్సీలో వేసి గ్రైండ్ చేయడానికి 10 నిమిషాల పాటు టైం పట్టిందనమాట. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, ఫాస్ట్గానే అయిపోతుంది. ఒకరు మిక్సీ చేస్తుంటే ఇంకొకరు గ్రైండ్ ఇలా జల్లించుకుంటూ ఒక గిన్నె నిండా వచ్చిందనమాట. ఇలా ఒక రైస్ కుక్కర్ నిండా పిండి. ఇప్పుడైతే ఈ పిండినంతా కూడా ఇలా చేతితో మొత్తం ఒక దగ్గర పెట్టేసి పైనకించి మూత పెట్టేసి పక్కన పెట్టేశాను గాలి తెలకుండా. ఇప్పుడైతే నేను చెప్పాను కదా అమ్మవారికి ఎక్కించిన బంగారంతోనే చేస్తున్నాను అనేసి. సో
నేను ఇక్కడ 3 కిలోల వరకు బియ్యం తీసుకున్నాను కాబట్టి 3 కిలోల్లో సగం బెల్లం అయితే తీసుకుంటున్నాను. అంటే కేజీన్నర పైనే ఉంటుంది ఇది వచ్చేసి. అంటే మనకి ఇది మనకి ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. సో ఇది బెల్లం అయితే మొత్తం పలకొట్టేసి చిన్న టీ గ్లాస్ ఉంది కదా, ఈ టీ గ్లాస్ నిండా అలాగే ఇంకొక హాఫ్ అనమాట, 1.5 టీ గ్లాస్ వరకు నీళ్ళని పోసుకొని ఇప్పుడైతే దీనిని పాకం కోసం ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మనకి బెల్లం కొంచెం మెత్తగా పలకొట్టుకుంటే, చిన్నగా పలగొట్టుకుంటే తొందరగా మనకి మెల్ట్ అయిపోయి పాకం అనేది రెడీ అవుతుంది. సో ఇక్కడ మనం దీనిని మంటని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫస్ట్ బెల్లం అంతా ఇలా కరిగించుకొని వడకట్టుకోవాలి. ఎందుకంటే మనకి
రాళ్ళు అవి వస్తుంటాయి కాబట్టి ఒక గిన్నె పైన ఇలా చాయ్ జల్లెడని పెట్టేసి ఇలా నేను పాకంనంతా వడకట్టుకున్నాను. లాస్ట్లో ఈ గిన్నెలో కొంచెం నీళ్ళు పోసి దీన్ని కూడా మొత్తం ఇలా గరిటతో మొత్తం పాకం ఉండిపోతుంది కదా, దాన్ని కూడా వేసేసి ఈ గిన్నెలో వేసుకున్నాను. మళ్ళీ ఈ గిన్నెని మొత్తం నీట్గా కడిగేసి రాళ్ళు అవి ఏం లేకుండా ఇప్పుడు వడకట్టుకున్న ఈ బెల్లం పాకంని మళ్ళీ గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు పాకంని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మనకి నీళ్ళు ఎక్కువ వేస్తే మనకి పాకం రావడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం బెల్లం ఎంత అయితే తీసుకుంటామో కేజీకి అయితే 3 గ్లాస్తోనే ఒకటి వేసుకోవాలి. ఇక్కడ నేను 3 కిలోల వరకు తీసుకున్నాను కాబట్టి 1.5 గ్లాసుల వరకు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇక్కడ నేను అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే మా పిండి కలిపేటప్పుడు వీడియో తీసే వాళ్ళు లేరు. ఒక చిన్న కప్పు అంటే 200 గ్రాముల వరకు గోధుమ పిండి, అలాగే మనకి నువ్వులు, అలాగే అవన్నీ కూడా ఇక్కడ చూడండి చేతిని చూపిస్తున్నాను. రెండు వేళ్ల మధ్య పాకంని పట్టుకొని ఇలా చూసినప్పుడు కొంచెం లేత పాకం కాకుండా ఇలా చూడండి, తీగ పాకం కాకుండా ఇలా కొంచెం ముదిరి పాకం అనేది రావాలి. అంటే పాకం అనేది కొంచెం మందంగా అలాగే కొంచెం చిక్కగా రావాలన్నమాట. అలా వస్తే సరిపోతుంది. అలా వచ్చిన తర్వాత ఇలా నేను కొంచెం ఎలాచి పౌడర్ అలాగే నువ్వులను కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా నేను ముందే రెడీ చేసుకున్నాను దంచి. ఆ తర్వాత మనం ఇప్పుడు పాకం వచ్చేసింది కాబట్టి ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన తడిపిండి ఉంటుంది కదా, దానిని కొంచెం కొంచెం మంటని సిమ్లో పెట్టుకొని పాకం రాగానే మంటని సిమ్లో పెట్టేసేయాలి ఫస్ట్. పెట్టేసి ఆ తర్వాత ఒకరు కలుపుతూ ఉంటే ఒక్కొక్కరు పిండిని కొంచెం మెల్లమెల్లగా కలుపుతూ ఉండగా వేసుకోవాలి. ఒకేసారి వేస్తే మనకి ఉండలు కట్టేస్తూ ఉంటుంది. అలాగే మధ్యలో కొంచెం ఈ మనం 200 గ్రాముల వరకు గోధుమ పిండిని తీసుకున్నాం కదా, ఆ గోధుమ పిండిని కూడా వేసుకొని ఈ పిండి అంతా కూడా ఉండలు కట్టకుండా మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. చూసారు కదా, మొత్తం పిండి అంతా కలిపిన తర్వాత ఇలా వచ్చేస్తుందనమాట. ఇప్పుడు మనం ఈ పిండి అంతా కూడా మొత్తం పాకంలోకి వేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నెని కింద పెట్టేసుకొని కలిపేసుకోవాలి. ఎందుకంటే మనం ముందే మంటని ఆఫ్ చేసి గిన్నెని కింద పెట్టి కలపకూడదు. అలా కలిపితే కనుక మనకి ఈ పాకం అనేది గట్టిగా అయిపోతుంది. అలాగే పిండి అనేది ఎక్కువ కలవదనమాట. సో దాని గురించి ఈ విధంగా నేను కింద పెట్టేసి ఎడ్జ్లకు మనకి కొంచెం పిండి అనేది అంటుకుంటుంది కదా, సో దాన్ని కూడా నీట్గా కలిపేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా ఈ పాకంని ఎంత ఫాస్ట్గా కలుపుకుంటే పిండి అంత ఫాస్ట్గా పాకంలో కలిసిపోతుంది. సో మనం పాకం మీదనే ఆధారపడి ఉంటుందన్నమాట అరిసెలు అనేవి. ఇలా మనం ఫాస్ట్గా కలిపితేనే పిండి అంతా కూడా చక్కగా కలిసిపోతుంది. మేము స్లోగా కలిపామంటే మళ్ళీ మనకి పిండి అంతా కూడా లాస్ట్లో కొంచెం మిగిలిపోతుందనమాట. ఎందుకంటే మనకి పాకం అనేది ఫాస్ట్గా వచ్చేసి గట్టి పడిపోతుంది. దానివల్ల మనం ఈ పాకాన్ని పిండి అంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకొని లాస్ట్లో ఇలా కొంచెం ఈ నూనె ఉంటుంది కదా, ఈ నూనె అంతా కూడా ఈ పిండి మీద ఈ విధంగా వేసేసుకుంటే మనకి ఈ అరిసెలు చేసేదాకా లాస్ట్ వరకు పిండి అనేది గట్టిపడకుండా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఈ నూనె వేసేసి పైనకించి మూత పెట్టేసి పక్కన పెట్టేశాను.
ఒక చిన్న గిన్నెలో కొంచెం నూనె అలాగే నువ్వులను పోసి కలిపి పెట్టుకున్నాను. కడాయిలో ఆల్రెడీ నూనె వేసి వేడి చేస్తున్నాను. ఇక్కడ నేను అరిసెలు అయితే బయట కట్టెల పొయ్యి మీదనే చేస్తున్నాను, స్టవ్ మీద కాకుండా. సో స్టవ్ మీద చేస్తే మనకి కొంచెం మంట అనేది అటు ఇటుగా మనకి హై ఫ్లేమ్లో పెట్టుకుంటాము. ఇక్కడైతే మనం మంటని అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవచ్చు. అలాగే మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఆయిల్ వేడయ్యేలోపు ఇక్కడ నేనైతే ఒక చిన్న పిండినైతే అరిసెల పిండినైతే కొంచెం ఒక ఎజ్జు నుంచి తీసుకుంటున్నాను. ఇందులో మనం ఆల్రెడీ ఆయిల్ వేసాం కాబట్టి అదే ఆయిల్ మనకి ఇందులో సరిపోతుంది. ఆల్రెడీ కొంచెం ఈ మూత ఉంది కదా, మనకి గిన్నె మీద మూతనే నేను
అరిసెలు చేయడానికి యూజ్ చేసుకుంటున్నాను. దాని మీద కొంచెం రాసేసి ఈ నువ్వుల్ని కొంచెం ఈ పిండిలో అద్దేసి ఈ విధంగా కలిపేసుకున్నాను రౌండ్గా.
ఆ తర్వాత ఇలా చిన్న అరిసెలాగా ఒత్తేసుకోవాలి, మరీ పల్చగా చేయకూడదు. పిండి వేడి మీద ఉన్నప్పుడు మనకి ఇవి అరిసెలు అనేవి విరిగిపోతూ ఉంటాయి కాబట్టి కొంచెం మందంగా చేసుకొని ఇలా మనం ఫాస్ట్గా తీసేసి ఆయిల్లో వేసుకోవడమే. లేదంటే మనం ఏదైనా ఒక కవర్ మీద వేసేసుకొని దగ్గరికి తీసుకెళ్ళి ఆయిల్లో వేసేసుకున్న అలా అయినా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఆయిల్ మరీ హీట్ ఎక్కువ అవ్వలేదు, మరీ తక్కువ లేదు. నాకు అరిసెలు చేయడానికి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ మనం ఒక సైడ్ పొంగిన తర్వాత ఇంకొక వైపుకి ఇలా తిప్పేసుకుంటే మనకి అరిసెలు అనేవి రెండు వైపులా కూడా మంచి రంగులోకి కాలుతుంది. ఇలా మనకి రంగు మనం మంచి రంగులోకి ఇక్కడ చూడండి అరిసెలు అనేవి ఇలా రంగులోకి రాగానే మనం దీనిని తీసి ఒక జాలి గిన్నెలో వేసేసుకొని వెనకించి మనకి ఒక చెంబు ఉంటుంది కదా, సమానంగా స్టీల్ కానీ రాగి కానీ ఏదన్నా చెంబు, లేదా మనకి అరిసెలు ఒత్తేది ఉంటుంది కదా ఆయిల్ బయటికి తీసుకునేది. సో ఇలా దీంతో ప్రెస్ చేసి మనం ఆయిల్ అంతా కూడా బయటికి తీసినా పర్లేదు. ఇలా ఒక గిన్నెలో టిష్యూ పేపర్ వేసి ఈ అరిసెల్ని ఇలా పెట్టేసినా కూడా ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇంతే, ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా తీసేసుకొని
ఈ ప్లేట్ మీద అరిసెల్లాగా ఒత్తేసుకొని మనం నువ్వులతో పాటు ఇలా అద్ది అరిసెల్లాగా ఒత్తేసుకొని ఆయిల్లో వేసుకుంటే మనకి ఇవి అరిసెలన్నీ కూడా రెడీ అయిపోతాయి. ఇక్కడ మనం ఈ నువ్వులు అనేవి ఎగిరి బయటికి రాకుండా ఉండాలంటే ఈ నూనెతోనే కలిపి ఇలా మనం పిండిలో అద్ది వేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే నువ్వులు కలిపేటప్పుడు అంటే నూనెతో కాకుండా నీళ్ళలో కలిపి పెట్టుకుంటారు. అలా చేస్తే మనకి నూనెలో వేయగానే ఆ నువ్వులన్నీ కూడా ఎగిరి బయటికి వచ్చేస్తాయి. సో మనకి ఇక్కడ ఆయిల్లో వేసుకుంటే ఎక్కువ మనకి బయటికి రాకుండా మనకి పిండి మీదనే అతుక్కుంటాయి అన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ నేను ఆయిల్లో ఒకేసారి రెండు వేసుకున్నాను. మనకి ఇవి అరిసెలు అయితే చక్కగా పొంగుతున్నాయి. కొంచెం ఇలా పిండిని ఇలా ఆయిల్లో కొంచెం మునిగేటట్టు చేసామంటే మనకి చక్కగా పొంగుతూ అరిసెలు అనేవి వస్తాయి. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం అరిసెలన్నీ కూడా ఇలా ఒత్తేసుకొని మనం రెడీ చేసుకోవచ్చు. అండ్ మనకి ఇవి ఎక్కువ రోజులు కూడా దీనిని స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఎలా అంటే మనం ఈ అరిసెలన్నీ అయిపోయాక పూర్తిగా చల్లారిన తర్వాత దీనిని ఒక డబ్బాలకి స్టోర్ చేసుకోవాలి. వేడి వేడి మీద ఉన్నప్పుడు వేసి డబ్బాలకేసి స్టోర్ చేసుకుంటే మనకి పాడయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాతనే దీనిని స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ ఈ టిష్యూ పేపర్ అంతా కూడా మనకి అరిసెలు అయిపోయాక తీసేయాలి, లేదంటే మనకి ఈ అరిసెలకి అతుక్కుపోతుంది టిష్యూ పేపర్ అనేది. ఈ టిష్యూ పేపర్కి బదులు పేపర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి అరిసెలన్నీ కూడా పూర్తిగా అయిపోయాయి ఫ్రెండ్స్. చాలామంది ఈ బంగారం ఎక్కువ అంటే ఎక్కువ మొత్తంలో నిలువెత్తు బంగారం లాగా అమ్మవారికి ఎక్కిస్తుంటారు కదా మొక్కుబడిగా. సో అలా వచ్చిన బంగారంని వేస్ట్ చేయకుండా మనకి ఎక్కువ ఉన్నప్పుడు ఇలా అరిసెలు, స్వీట్స్ ఏది కావాలంటే అది అమ్మవారికి మొక్కేసి చేసుకున్నామంటే మనకి అన్నీ కూడా చక్కగా వస్తాయి అండ్ పాడయ్యే ఛాన్స్ కూడా ఉండదు ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఒకటి ఇరగొట్టి చూపిస్తున్నాను చూడండి. మధ్యలో అయితే ఈ విధంగా కలర్ అనేది వచ్చింది. అంటే అక్కడ సైడ్ మనకి బంగారం తయారు అంటే ఆ బెల్లంలో కొంచెం చక్కెర అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సో అందుకనే ఇలా కొంచెం కలర్ అనేది ఇలా ఉంటుంది అండ్ చాలా మెత్తగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా కొత్తగా ఇలా చేతితో పాకంని చేసి అరిసెల్ని ట్రై చేయండి. అలాగే నేను ఇంతకుముందు వీడియోలో అరిసెలు రెండు విధాలుగా పాకం చేసి ఎలా చేసుకోవాలనేది వీడియో కూడా చేశాను. ఆ వీడియో లింక్ కూడా ఇస్తాను చూడండి కింద.